ముందుగా నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise lord. అందరికీ వందనాలు. మీ అందరితో ఈ యొక్క పాపిష్టి లోకంలో మనుషులు ఎలాంటి హృదయాలతో ఉన్నారో అన్న విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒకటి మాత్రం వాస్తవం అండి, లోకం, మానవ లోకం, పరలోకం, పాతాళ లోకం. ఇప్పుడు నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, పరలోకంలో ఉన్న దేవుడు ఈ భూమి మీదకి ఎందుకు దిగొచ్చాడు అంటే ప్రతి మానవుణ్ణి రక్షించడానికి వచ్చాడు. కానీ ఎందుకు దిగి వచ్చాడు కారణం ఏంటంటే, తన పవిత్రంగా ఈ లోకాన్ని చేసుకుంటే ఈ లోకాన్ని సాతానుగాడు చీకటితో నింపి మనుషుల్లో మృగానికి సంబంధించిన హృదయాన్ని పెట్టి పాపిష్టి లోకముగా మార్చేశాడు. ఈ పాపిష్టి లోకములో మానవుడు దేవుడికి దూరం అయిపోయి అనేక రకాల పాపిష్టి హృదయాలతో, ఒక హృదయం కాదండి, సాతానుగాడు చాలా కుట్ర పన్నుతాడు వాడు, చండాలుడు. అయితే ఆ చండాలుడు హృదయముతో చాలామంది కొన్ని రకాలుగా నిండిపోయారండి. ఆ యొక్క హృదయము పాపముతో నిండిపోవడం వల్ల, ఒక కపటముతో నిండిపోవడం వల్ల, ఒక వ్యాధి కలిగ అంటే ఒక వ్యాధి కలిగిన అంటే పాపం అనే వ్యాధి హృదయంలో చేరిపోవడం వల్ల, వ్యాధి అనగా అనారోగ్యము, ఒంట్లో బాగోపోవడము అని అనుకుంటున్నారేమో. పాపం అనే వ్యాధి అండి, అదో రకమైన వ్యాధి. అది సాతానుగాడి దగ్గర నుంచి వచ్చేది. వాడే మానవుణ్ణి మృగంగా చేసి మృగానికి సంబంధించిన హృదయాన్ని పెట్టేసి ఈ లోకంలో నీకు నచ్చేటట్లు తిరుగు అన్నీ వాడు మార్గంలో నడిపించుకోవడం వల్ల అనేక రకాల హృదయాలతో నింపబడిపోయారండి మనుషులందరూ. అందుకే ఇది పాపిష్టి లోకంగా మారిపోయింది. దేవుడు మాట వినటం లేదు మానవుడు. ప్రతి ప్రకృతి అంతా కూడా దేవుడి మాట వింటుంది, కానీ మానవుడు మాత్రము వినటం లేదు. అందుకే ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు దేవుడు. నేను ఈ వీడియోతో పాటు నెక్స్ట్ ఇంకో రెండు వీడియోలు నేను చేద్దాం అనుకుంటున్నాను. బహుశా పెద్ద వీడియో అయితే దేవుడి చిత్తమైతే నడిపి నడిపిస్తే ఒకే వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియో. లేదు రెండు వీడియోలుగా దేవుడు విభజిస్తే ఒక కేవలం హృదయం కోసం మా మానవుడు పాపిష్టి హృదయంతో ఎలా నిండిపోయాడో రెండు వీడియోలు చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న సబ్స్క్రైబ్స్ మీ అందరికీ కూడా వందనాలు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలి. కులానికి సంబంధించింది కాదు, మతానికి సంబంధించింది కాదు, కేవలము ఒక మానవుడికి దేవునికి ఉన్న అన్యోన్య సావాసము, ఒక బంధము చాలా పవిత్రమైనది. ఆ బంధాన్ని విడదీసి చండాలుడు అంటే సాతానుగాడు దేవునికి దూరం చేసి మానవుణ్ణి పరలోకానికి చేరకంట నరకానికి చేర్చాలనే వాడి ఉద్దేశము, వాడి సంతోషము హబక్కూకులో కనిపిస్తుంది. దయచేసి నీవు నేను చనిపోవడము దేవుడికి ఇష్టం లేకే ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు, మానవలోకానికి వచ్చాడు. ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను రక్షించడానికి నన్ను రక్షించాడు. ఎందుకంటే నేను ఒకనొకప్పుడు ఈ పాపిష్టి హృదయంతో నింపబడి దేవునితో జత దేవునితో స్నేహం చేయకంట చండాలుడితోనే స్నేహం చేసి అనేక రకాల దుష్ట హృదయాలతో నింపబడి పాపముతో నిండుకొని కొట్టుకుపోతున్న నన్ను దేవుడు రక్షించాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి వినండి. ఇది కేవలము హృదయం కోసం చాలా వీడియోస్ నేను చేయాలి. ఆల్రెడీ యూట్యూబ్లో కొన్ని వీడియోలు చేశాను. యూట్యూబ్ యూట్యూబ్ లైవ్లోకి రావాలని ఆశ ఉంది నాకు. ఆ లైవ్లోకి రావాలి, ఆ ఎక్విప్మెంట్స్ నా దగ్గర లేవు. నేనైతే పేదవాడిని, దేవుళ్ళో మాత్రం కోటీశ్వరుణ్ణి. నేను ఎవరినైతే అడగను, ఏమీ అడగను. అది వారి చిత్తం బట్టే ఉంటుంది, దేవుని చిత్తమే నెరవేర్చబడుతుంది. నేనైతే నాకున్న దాంట్లో సం సమృద్ధిగా, అంటే నాకున్న దాంట్లో సమృద్ధిగా బ్రతుకుతూ దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తూ పది మంది కడుపు నింపాలని, పది మందికి వస్త్రాలు ఇవ్వాలని, పేదవారికి సహాయం చేయాలన్న ఆలోచనతోనే ముందుకు వెళుతున్నాను. ఈ లోకమైన ఈ ఈ లోకమైన ఈ పాపిష్టి లోకంలో నన్ను మార్చుకున్న దేవుడు, ఈ పాపిష్టి లోకంలో నాలాంటి వారు ఎంతోమంది దేవుణ్ణి తెలియకంట కృషించిపోతున్నారు, నశించిపోతున్నారు. చనిపోయి నరకాన్ని పాతాళంలోకి వెళ్ళిపోకంట, నరక బాధని అనుభవించకంట ఉండాలనే దేవుడు చదువురాని నాకు చదువు నేర్పించి తన పాత్రగా తన మాటలు చెప్పే భాగ్యం, తన సాక్షిగా సర్వలోకానికి వెళ్ళి ఈ భూదిగంతముల చుట్టూ వెళ్ళి నా మాటలు చెప్పు అనే ఆలోచన నాలో నింపాడు గనక ఈరోజు మీతో మాట్లాడగలుగుతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ వినండి. మన హృదయము ఎలా ఉంది అన్నది ఒక్కసారి ఆలోచించుకుంటే చాలా పవిత్రంగా ఉండాలంట హృదయం, యథార్థంగా ఉండాలంట, మంచితనంతో నిండిపోవాలంట. అప్పుడే ఒక దినము దేవుణ్ణి చూసే భాగ్యం వస్తుంది. ఈ హృదయంలో ఏమున్నది అనేది మనం తెలుసుకోవాలి. మంచివాడు ఎప్పుడు కూడా దేవుడు మార్గంలో నడుస్తాడు, ఎవరికి అన్యాయం చేయడు, ఏ శరీర కోరికలతో నింపబడడు, పది మందికి సహాయం చేసే మనసుతో ఉంటాడని నేను నమ్ముతున్నాను. అయితే ఈ లోకములో చాలామంది పాపిష్టి హృదయాలతో బ్రతుకుతూ దేవునికి ఇంకా దూరంగా ఉండి సాతానుతో పనిచేస్తూ ఉన్నారు. సాతానుగడికి పనిచేస్తూ వారు పతనానికి దగ్గరగా ఉన్నారని దేవుడు ఈ మంచి మాటలు చెప్పే భాగ్యం నాకు ఇచ్చాడు. ఈ వీడియో తర్వాత నేను ఇంకో రెండు వీడియోలు దేవుడి చిత్తమైతే ఒకే వీడియో అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో పెద్ద వీడియో, అదే పెద్దదే చేద్దాం అనుకుంటున్నాను. అది దేవుడి చిత్తమైతే పూర్తి వీడియో మాట్లాడతాను. లేదు రెండు వీడియోలుగా విభజించమంటే ఆయన ఇష్టం, ఖచ్చితంగా దేవుడు నడిపింపు. ఈ వీడియో నెక్స్ట్ వీడియో ఒకటైతే పూర్తి వీడియో అయితే పూర్తి వీడియో, లేదంటే రెండు వీడియోలు ఉన్నా ఖచ్చితంగా ఒక టైటిల్ పెట్టి, హృదయాని కోసం ఒక టైటిల్ పెట్టి నేను యూట్యూబ్లో అప్లై చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి ఖాళీ సమయంలో బ్రదర్, ఖాళీ సమయంలో ఈ మూడు వీడియోలు వినండి. ఒకవేళ మన హృదయం బాగుంటే పర్వాలేదు, ఒకవేళ బాగోకపోతే మనం ఏమైపోతామన్నది, మన జీవితం ఏమవుతుందో అన్నది తెలుసుకొని నూ నూతన హృదయాన్ని, ఒకవేళ పాపిష్టి హృదయంతో ఉంటే నూతన హృదయాన్ని ఎలా సంపాదించుకోవాలి, ఎలా నూతన హృదయం వస్తుంది అన్నది మనం తెలుసుకొని మన బ్రతుకు మార్చుకొని ఎదుటివారు కూడా పాడైపోకుండా నశించిపోకుండా వారు బాగుండాలని కోరుకున్న మనసుతో మనం అందరినీ కులమతాలు చూ చూడకుండా ఒక హిందూ, ముస్లిం, క్రైస్తవుడిగా ఎవరైనా సరే, బౌద్ధిస్టు, బుద్ధిస్ట్, ఈ భూమి మీద ఎవరైనా సరే ఏ ఒక్కరూ నాశనం అయిపోకూడదని దేవుని మాటలు మనం ముందుకెళ్ళి చెప్పాలని, చేతనైతే సహాయం చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ brother Shailesh Paul. Next video చూద్దాం. God bless you all.